హలో అండి. ఆరోగ్యానికి మేలు చేసే ఆహారాల్లో మష్రూమ్ ఒకటి. మష్రూమ్ను తినడం వల్ల శరీరానికి ఎన్నో రకాల పోషకాలు అందుతాయి. ఈ మష్రూమ్లో ఎన్నో పోషకాలు అందడమే కాకుండా ఎన్నో రకాల వ్యాధుల్ని కూడా దూరం చేస్తాయి. మన శరీరానికి మేలు చేసే మష్రూమ్స్ని ఎలా వండాలో దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని వాటర్ని పోసి మరగనివ్వాలి. నీళ్లు కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా పసుపును, కొద్దిగా ఉప్పును వేసుకొని మష్రూమ్స్ని కూడా వేసుకొని ఉడకనివ్వాలి. ఇలా వేడి నీళ్ళల్లో వేయడం వల్ల మష్రూమ్స్కున్న మట్టి అంతా పోతుంది. ఇలా ఒక నిమిషం పాటు అలా కలిపేసి క్లీన్ చేసేసుకొని బయటికి తీసి కాస్త వేడి తగ్గిన తర్వాత వాటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. న్యాచురల్గా దొరికే పుట్టగొడుగులు మనకి వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి. ఈ బటన్ మష్రూమ్ అయితే ఎనీ టైం అవైలబుల్గా ఉన్నాయి. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్న మష్రూమ్లోకి కొంచెం పసుపును, కొద్దిగా కారంను, కొద్దిగా ఉప్పును వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మష్రూమ్స్ని ఒక పక్కన పెట్టేసుకొని ఈ కర్రీ గ్రేవీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని 1 ఇంచ్ వరకు ఉండే అల్లం ముక్కను పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే వెల్లిపాయలను, 5 వరకు జీడిపప్పు పలుకులను, ఒక 3 పచ్చిమిర్చిని 2 ముక్కలుగా చేసి వేస్తున్నాను. చిన్న ముక్క కొబ్బరిని సన్నగా తరిగి వేసుకోవాలి. నేను పచ్చి కొబ్బరిని వేస్తున్నాను. మీరు పచ్చి కొబ్బరికి బదులు ఎండు కొబ్బరినైనా వేసుకోవచ్చు. 3 లవంగాలను, 3 యాలకులను, 10 మిరియాలను, చిన్న ముక్క దాల్చిన చెక్కను వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పసుపు, కారం, ఉప్పు వేసి కలిపిన మష్రూమ్స్ని కూడా వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఇలా మష్రూమ్స్లో వాటర్ అంతా పోయి కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్లోంచి బయటికి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొక గరిటెడు ఆయిల్ని వేసుకొని నూనె కాస్త వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్రను వేసి వేగనివ్వాలి. వేగుతున్న జీలకర్రలోకి పెద్ద ఉల్లిపాయను సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త దోరగా వేగిన తరువాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న గ్రేవీ అంతా పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి.
ఇలా 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి ఆ గ్రేవీని అంతటినీ కలుపుకొని చక్కగా ఉడికిన తర్వాత మీడియం సైజు ఉన్న 3 టమాటోలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న టమాటోలని గరిటెతో ఒకసారి తిప్పి మూత పెట్టి చక్కగా మగ్గనివ్వాలి. ఇలా మూత తీసి ఒకసారి టమాటో ముక్కలు ఉడికాయో లేదో గరిటెతో కలుపుకొని హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పును, ధనియాల పొడిని వేసుకొని వేసిన స్పైసెస్ అన్నీ గ్రేవీలో కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. గ్రేవీలో చక్కగా కలిసిపోయిన తర్వాత మూతను పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే గ్రేవీ అంతా చక్కగా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఉడకనివ్వాలి. ఇలా ఉడికిపోయిన గ్రేవీలోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసుకొని గ్రేవీ అంతా మష్రూమ్స్కి పట్టేలా గరిటెతో ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి గ్రేవీ అంతా చక్కగా ఉడికిపోయి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనాను, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర కర్రీలో కలిసిపోయేంత వరకు కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇలా చక్కగా ఉడికిపోయిన కర్రీలోకి ఒక స్పూన్ వరకు కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే mushroom gravy curry ready అయిపోయినట్లే. ఇలా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే రోటీ, చపాతీ, నాన్స్లోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకునేంత వరకు బాయ్.